నిన్న నిర్వహించినటువంటి కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చీమలపెంట గ్రామంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి ఈ జత. ఎవరు తిరగద్దో దూరం వెళ్ళిపోండి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భువనశ్రీ గారు కాయకర్ కొట్టాల వారి జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ జత వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశ్వర గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరావాలి. ఎనిమిది తొమ్మిది అయిపోతానే మింట్రీ ఆయన మీరు కానీ అలపా అక్కడ ఇక్కడ కానీ పోలేం కానీ అలా కార్యవాణి కూడా లాస్ట్ కాడ ఆయన ఇక్కడే పెడతాడు. పో, నీకేం భయం లేదు, ఎద్దులు ఒకటి పట్టుకొచ్చుకో. పగ్గాలు అన్ని అన్ని ఇలాగే ఎద్దులు ఒక్కటి నీ నేనేం చేయలేను. ఆహా, పగ్గాలు డ్రైవర్ అని పిలుచుకోండి ఇంకా ఒకేసారి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ జరుపుకోవాలా అన్నా, గుంపులొద్దు, కొద్దిగా వెనక్కి జరుపుకోండి. కేక కెవ్వు కేక. తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఈ పక్క మన కనిపిస్తున్నాడు రేపుతున్నాడే కేశవనా, అబ్బా ఆ మనిషిని తోలుతున్నావా ఎద్దుని తోలుతున్నావా? ఆ శనాటన మీద పడుతున్నావు అన్నా. మీరు గుంపులో ఉండొద్దు ప్లీజ్, దూరం ఉండండి. సమయము లేదు మిత్రమా, మంట మంటగా ఉంటుంది లోపల.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? లేదు స్పందన చెప్పరా? ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారెంటీ వెనకలున్నాడు తొమ్మిదో జత ఆయన, కాకుంటే పదో జత అయినా మన మిలిటరీ ఆయన ఉన్నాడు. ఈ పొద్దు ఎట్టయితే అట్టంగా చూసుకోగా యాభై వేలు వాళ్ళతో సంబంధం లేకుండా యాభై వేలు ఇల్లు ఇస్తా అంటున్నారు కమిటీ వాళ్ళే. లైటింగ్ అయినా వేపిస్తాం తగ్గేదే ఈ రోజుగా. మన ఇంట్లో నాలుగు బాళ్ళు అయితే పెడతారని నాన్న ఎట్లయితే కేక ఏమి పిసా పిసా చేస్తున్నా నీకా సమస్కాలే నీ ఎవడయ్యా మాట వినను. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
यार मब्बल फोन कर లైవ్ వీడియో
लाइव कहाँ सिग्नल नहीं होता है।
खाली वीडियो
ఈతలో ఎనభై గిత్త మన దువ్వూరు దగ్గర, మన కడప జిల్లా దువ్వూరు దగ్గర దాసరపల్లికి సంబంధించిన గిత్త, మహిళ గిత్త మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి వారిని అయితే జతను ఒకరికి తొమ్మిది లక్షలకు అమ్మితే వీరు పదహైదు లక్షలకు ఉన్నారు ఈ జతలో. ఈ మహిళ గిత్తను మహిళ గిత్త మన కడప జిల్లా దాసరపల్లికి సంబంధించినటువంటి గిత్త ఒకప్పుడు దాసరపల్లి దువ్వూరు దగ్గర లెఫ్ట్ సైడ్ మహిళ గిత్త.
महिला कितना सता है।
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి చెత్త కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. దగ్గరని ఎవ కరెంటు పాస్ అయితానే ఉంది. ఇంకా ఏం భయ్ సప్లైస్ ఒకటి పోయింది ఇక్కడ పని చేయలే, చూసుకో ఒకసారి.
ఏక! ఆహా! ఏడవ జత వారు ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలి. ఆ! వా! ఆహా! ఆ! మంచి సైజ్ తక్కువై పలకలే. కెవ్వ కేక! ఆహా! చెప్పినా సార్ ఇప్పుడే. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. అబ్బో ఆహా! మంటెక్కింది పోగా. ఆ! ఏం కేశాలు నా కాళ్ళు వస్తున్నాయా? బండెక్కి దిగుతున్నాపా. పగ్గాల రథసారథి వీరారెడ్డి గారండి, గుంటూరు. మంచి పగ్గాల రథసారథి వారు కూడా. ఆ! కేక! ఆ! రైట్ సైడ్ గిత్త మంచి పోటీనిచ్చే గిత్త, చాలా విలువ చేసే గిత్త అండి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భవనశ్రీ గారు కారకాన్ కొట్టాల వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ఒక్క నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సార్ కేకలైన విజులు కట్టారా? ఆ! తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు. పది.
कंटी अच्छा खाल था।
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ ఖాన్ కొట్టాల వారి జత కన్నా నిమిషం ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
तो कितना भाग यार मैं।
ఏడవ జత వారు బయలుదేరి రావాలి. లాస్ట్ కాడి ఎత్తేది చూడు, వీళ్ళు నీ గురించి మాట్లాడుకుంటారు. లాస్ట్ కాడికి ఎంతైనా కానీ సందాయిని వేసుకుని యాభై వేలు కానీ పెడుతుంటారు. ఏ నీ మీద ఎంత ప్రేమనా? కానాల రామ్మోహన్ రెడ్డి గారు మిలిటరీ. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందు. ఆయన ఎవరో సంజీవ్ రాయుడు అంటే రెడీగా ఉన్నారా? వచ్చే రాడు, ఇంకా వచ్చే వచ్చాడు, రాకుంటే ఇంటికి పోతాడే అంతే. ఎద్దులు వచ్చే పటాకులు కలిసి రాపోరి. కేక. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. చక్కటి ప్రదర్శన. అసలు కేకలయ్యారా? ఈ జిల్లా కేకల చప్పట్లతో. ఆహా! ఏడవ జత వారు బయలుదేరి రావాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఆ! పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై మూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా జత బయలుదేరి రావాలి. నూట యాభైకి నూట యాభై తగ్గేదేలా. లోపల బయట మోత మోగుతాంది కేక. మాట్లాడుకున్నారా? సరే. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని
లైవ్
వీడియోలే.
పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైవ్
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఏం సిగ్నల్ రాలేదా? లైవ్ ఏది మీది?
Smb Ongole
ఆ కట్టెలతో పెట్టేదానికి లేనే లేదు చూడు. ఇక్కడ కొరడాలు కొరడాలు మాత్రమే చూడు.
అయిపోయినాక అప్లోడ్ అవుతుందా?
అబ్బా దెబ్బ మామూలుగా ఉండదు. మంట మంటెక్కుతుంది. రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప తగ్గేదని. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ ఉంది. సంగిరెడ్డి సతీష్ రెడ్డి గారు పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగాల. ఏ జత అయినా, ఈ జత కావచ్చు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఏకా ఆహా ఆహా పాప బయట మొత్తం మోగుతాంది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల కడప జిల్లా వారి జత కన్నా రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక దూరాన్ని లాగితే కాదర్ ఖాన్ కొట్టాల కాదర్ ఖాన్ కొట్టాల వారి అకౌంట్ లోనే యాభై వేల రూపాయల కట్ట నీ పాప ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ వెనకలన్నారు మహానుభావులు, జాగ్రత్త. పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని తొక్కినాడు ఎక్సిలరేటర్. ఈ రౌండ్లు ఆపలే మధ్యలో వారేశాడు, తొక్కినాడు గట్టిగా. ఆ లెక్క బయటికి తీసుకొని ఉండండి వెయ్యి రూపాయలు. పదహారు రౌండ్లు తిరిగి పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగులు.
ఎంజాయ్ లంచ్ చేయండి.
లేదు చాలు ఇంకా.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు కన్సులేషన్.
రెండు
సమయం మీకు రెండు నిమిషాలు వదలు. ఇంకా
ఆతలు పోయి మళ్ళా తిప్పుతాడు.
సంగిరెడ్డి సతీష్ రెడ్డి గారు వెయ్యి రూపాయల కన్సలేషన్ అండి పగ్గాల రథసారథికి. చప్పట్లు కొట్టాలి, విజయం రావాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత.
అటు చివరికి వెళ్ళి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ అండి. ఈ జతకు అవకాశం ఉంది. రా మీ సైడ్ కొద్దిగా.
ఒక నిమిషం ఉంది ఇంకా.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని సమయం ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్, వందకు వెయ్యి చూసుకోండి. ఇంకా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెప్పండి, రావాలా? కేకలు కొట్టాలా? ఓకే, ముప్పై సెకండ్లు వెయ్యి రూపాయలు రెడీ చేసుకోండి. ఇంకా రావాలా? సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది.
నువ్వు చేయి వేసుకున్నా.
సమయం వీరారెడ్డి అన్న, సెకండ్ వీరారెడ్డి అన్న ఉన్నాడు. దాని కొత్త పెట్ట రేపు కొత్తది. ఏ దాన్ని పట్టుకోరా నువ్వు.
నువ్వు స్కోర్ చెప్పని ఉండు ఏమన్నా.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బలికుర మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదిహేడవ రౌండ్లో నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాయండి జత. చేశారా? Okay right.